సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రెక్కలు కట్టుకొని మన ముందుకు వచ్చి వాలే డబ్బునే ఈజీ మనీ అని అంటూ ఉంటారు. కష్టపడకుండా తేరగా వచ్చే ఈ డబ్బు పట్ల వ్యామోహం ప్రపంచమంతటా ఉంది. ఇలాంటి సంపాదనకు అలవాటు పడిన వారు నైతిక విలువల్ని, నీతి నిజాయితీల్ని కాసేపు పక్కన పెట్టేస్తారు. లంచాలు, కమిషన్లు, పైరసీల పేరుతో సంపాదించేవారు కొందరు. ప్రజలు నష్టపడ్డా మాకేమిటి అనుకుంటూ రోడ్లు, భవనాలు, వంతెనలు నిర్మించే పనుల్లో అవినీతికి పాల్పడి కోట్లు ఆర్జిస్తారు. ఈ సులభ సంపాదన అంతా చట్టబద్ధంగా సంపాదించింది కాకపోవడంతో ఏ బెడ్రూమ్స్లోనో బాత్రూమ్స్లోనో బినామీల పేరిటో దాచుకొని క్షణక్షణం భయంతో బతుకుతూ ఉంటారు. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మన సఖులంతా కొత్త కొత్త ఐటమ్స్ నేర్చుకోవడంలో ఎంతో ఆసక్తి చూపిస్తారు. అందుకోసం మన సఖులకు ఎన్నో అందమైన క్రాఫ్ట్స్ ని చూపిస్తుంది మన చూడండి చేయండి. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి సుమిత్ర గారు. మరి వారు చూపిస్తారట సాటిన్ క్లాత్ ని యూజ్ చేస్తూ అందమైన ఫ్లవర్స్ ని ఎలా తయారు చేసుకోవచ్చు చూద్దాం. అయితే నమస్తే అండి,
నమస్తే, బాగున్నా షీలా.
బాగున్నారా? మరి ఈరోజు మన సఖులకి సాటిన్ క్లాత్ తోటి ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నారు. అంటే ఎలాంటి ఫ్లవర్స్, లేకుంటే డెకరేటివ్ ఫ్లవర్సా?
అవును షీలా, ఫ్లవర్ బొకే చేసి చూపెడతాను సాటిన్ రిబ్బన్తో, చాలా బాగుంటుంది.
ఓకే, మరి దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్తారండి?
చెప్తాను Sheela. Satin cloth, satin thread, satin ribbon, green tape, binding wire, glue, needle thread, thermocol, scissor, flower బుట్ట.
ఓకే అండి, కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది కదా, స్టార్ట్ చేద్దాం అయితే.
అవును షీలా, స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మనం సాటిన్ క్లాత్ తీసుకుందాము. దీనికి స్క్వేర్గా మనం కట్ చేయాలి. ఇది ఆల్రెడీ నేను స్క్వేర్గా కట్ చేసి పింక్ కలర్లో తెచ్చిన. డిఫరెంట్ ఫ్లవర్స్ చేసుకోవచ్చు, డిఫరెంట్ కలర్స్.
ఓకే,
ఇదిగో స్క్వేర్గా మనం కట్ చేసినాం కదా శీలా. ఇప్పుడు మనం దీనికి ఫ్లవర్ చేద్దాము. పెటల్స్ కుట్టాలి.
అంటే ఎన్ని, ఒక పువ్వుకి ఎన్ని కావాల్సి ఉంటాయి?
సిక్స్ పీసెస్ కావాలి.
ఓకే,
ఇలా ఉన్నది కదా, దీనికి 4 స్క్వేర్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది సెకండ్.
రెండు మడతలు వేసేసరికి
ఈ కార్నర్ ఈ సైడ్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనం కుట్టు వేసుకోవాలి.
ఓకే
ఇలా వేసుకున్నాక ఇలాగ దగ్గర చేతితో ఇలా ప్రెస్ చేసేసి ఇది మామూలుగా గట్టిగా లాగాలి.
లాగాలి.
ఈ 2 టైమ్స్ ఇలాగ ఇంకోసారి చేసేయాలి.
ఓకే, ఆటోమేటిక్గా ఆ షార్ప్ ఏదైతే ఉందో అది ఒక పాయింట్ మాదిరిగా.
పాయింట్ మాదిరిగా వచ్చేస్తుంది, పెటల్స్ వచ్చేస్తుంది. ఇది ఒక పెటల్స్ తయారైపోయింది. అలాగే ఇంకొకటి చేస్తున్నా.
ఇలాగ సెకండ్ వచ్చేసింది.
మళ్ళీ దీన్ని కూడా ఇంకొకసారి టైట్గా కుట్టుకోవాలి.
డబల్ 2 టైమ్స్
ఇప్పుడు ఆల్టర్నేట్ వేరే వేరే కలర్తో కూడా కుట్టుకోవచ్చు కదా.
కుట్టుకోవచ్చు శీల, బాగుంటుంది. డిఫరెంట్ కలర్స్,
ఇంకా కావాలంటే కొంచెం మనం ఈ స్క్వేర్ సైజ్ని పెంచుకుంటే కొంచెం పెద్ద పువ్వు వస్తుంది.
పెద్ద ఫ్లవర్ వస్తుంది,
కొంచెం మనం సాటిన్ క్లాత్తో చేస్తే ఏంటంటే షైనింగ్ ఉంటుందన్నమాట, ఫ్లవర్కి
షైనింగ్ ఉంటుంది, చూడటానికి చాలా షో ఉంటుంది.
షోగా కూడా ఉంటుంది. ఓకే, అయితే ఈ విధంగా మొత్తం మనం 6 పెటల్స్ని పెట్టేసుకోవాలి.
అవును శీల,
ఓకే, 6 పెటల్స్ని మనం పెట్టేసుకున్నాం కదా.
పెట్టేసిన ఇది తర్వాత ఇలా జాయింట్ చేసేయాలి,
ఓకే, ఫస్ట్ దానికి మనం కుట్టేసుకోవాలి.
కుట్టేసుకోవాలి. ఇలా ఫ్లవర్
చాలా త్వరగా అయిపోయింది ఫ్లవర్.
కొద్దిగా క్లోజ్ ఇంకా దగ్గర చేసుకోవాలంటే మిడిల్లో ఇంకా 2-3 టాకా వేసేస్తే గట్టిగా ఉంటుంది, టైట్గా.
టైట్గా ఉంటుంది మంచిగా.
ఇలా బ్యాండింగ్ వైర్ తీసుకోవాలి. మామూలుగా మనం మెరూన్ కలర్ తీసుకుంటాము, సిల్క్ పోలన్స్ మనం తయారు చేస్తాము.
సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా.
ఈ
అంటే డైరెక్ట్ చేతికి చుట్టేసుకుంటున్నారు మీరు, మొత్తం చుట్టేసుకోవాలా?
చేతికి, అవును, కొద్దిగా కొంచెం థిక్నెస్ కోసం ఇలా తీసుకున్నా కదా శిల, దీనికి ఇప్పుడు బ్యాండింగ్ వైర్ మీద చుట్టేసుకుందాం,
ఓకే. ఓకే ఓకే, ఇవి మనకి పోలెన్స్ లా కనిపిస్తాయి.
కనిపిస్తుంది. ఇది మనం ఎంత థిక్నెస్ పెట్టుకుంటే మన ఇష్టం, మన
మన ఇష్టం, ఎన్ని పేట్లు మనం వేసుకుంటున్నాం అనేది ఏమీ లేదు.
అది
ఎంత థిక్నెస్ కావాలి మనకు, ముద్దుగా కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు.
కట్ చేసిన తర్వాత శిల ఇప్పుడు దీని మిడిల్లో ఇది
ఓకే,
ఇలా చేసేసేయాలి. తర్వాత ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకోవాలి. ఇది ఫ్లవర్ తయారైపోయింది.
బాగుంది.
ఇప్పుడు దీనికి మనం గ్రీన్ లీవ్స్ పెడదాం. గ్రీన్ లీవ్స్కి సాటిన్ రిబ్బన్ తీసుకుందాం. దీనికి ఇలాగ ఫోల్డ్, ఇలాగ చిన్న చిన్న సాటిన్ క్లాత్తో కూడా మనం చేసుకోవచ్చు, గ్రీన్ క్లాత్ ఉంటే.
చేసుకోవచ్చు,
ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా అసలు 2-3 లీవ్స్ ఒకేసారి వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
దీనికి లీఫ్ షేప్లో కట్ చేసుకోవాలి.
లేదంటే మన దగ్గర గ్రీన్ సాటిన్ క్లాత్ ఉన్నా పర్లేదు, దాంతోనే చేసుకో.
సాటిన్ క్లాత్ అయినా పర్వాలేదు, లేకపోతే ఆర్టిఫిషియల్ లీవ్స్ దొరుకుతుంది కదా శిల మార్కెట్లో, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఇలాగ గ్రీన్ లీవ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మనం ఫ్లవర్స్కి పేస్ట్ చేసేద్దాం.
ఈ ఫ్లవర్లో బ్యాక్ సైడ్ 3 లీవ్స్ వచ్చేస్తుంది. ఇలాగా పేస్ట్ చేసేయాలి అంతే. ఇదిగో ఇలా ఇలాగా.